కడప నియోజకవర్గ టీడీపీలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి వ్యతిరేక వర్గం కొత్త తరహా ప్రదర్శనతో విభేదాలను బయటకు తెచ్చింది. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నేత కృష్ణారెడ్డి నేతృత్వంలో నగర కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలు తిరుమలేశుని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామివారి పాదాలకు వినతిపత్రం సమర్పించి సమస్య పరిష్కారం కోసం ప్రార్థనలు చేశారు. అయితే ఎమ్మెల్యే మాధవిరెడ్డి దంపతులు కొందరు వైసీపీ కార్పొరేటర్లతో కలిసి పార్టీ కార్యకలాపాలను నిర్వహిస్తున్నారని, దీంతో నిజమైన టీడీపీ నేతలు అన్యాయానికి గురవుతున్నారని ఆరోపించారు. సమస్యను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లడానికి మార్గం తెలియక వారు దేవుడి ఆశ్రయం కోరారని పేర్కొన్నారు. ఈ విషయంపై కమలాపురం ఎమ్మెల్యే చైతన్యారెడ్డి కూడా తన తండ్రి వద్ద సలహాలు తీసుకోవాలని భావిస్తున్నారని తెలిపారు. అసలు టీడీపీ నేతలు తనను సంప్రదిస్తే సమస్యను అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం. వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ వచ్చిన కార్పొరేటర్లు వెంటనే పోవాలి, పోవాలి. నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం. వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ నుంచి వచ్చిన కార్పొరేటర్లు వెంటనే, వైసీపీ వచ్చిన కార్పొరేటర్లు వెంటనే పోవాలి, పోవాలి. నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, నాయకత్వం, జై తెలుగుదేశం. వైసీపీ.
మేము తిరుమల తొలి గడప దేవుని గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధి యందు ఆ రోజు మొక్కుకొని ఈమెను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మొక్కులు మొక్కుబడి మొక్కుబడి చేసుకున్నాము. తర్వాత అంతై అంతై అంతంతై ఎక్కడికో వెళ్ళిపోయి ఆ మాధవిరెడ్డి గారు విజయం సాధించినారు. విజయం సాధిస్తే కార్యకర్తల అందరిలో ఆశాభావాలు కనిపించినాయి. కానీ కొన్ని నాళ్ళకే వైసీపీ వాళ్ళు ఇది గమనించి ఎనిమిది మందిని, అంటే అష్ట దిగ్పాలకులు ఎనిమిది మంది కార్పొరేటర్లను తెలుగుదేశం పార్టీలోకి పంపించి మాకు అష్ట దరిద్రం పట్టేట్టుగా చేసినారు. ఇది ఏమాత్రం సహించము. వారు వాళ్ళ భూములు వై వైసీపీ ప్రభుత్వంలో వారు సంపాదించుకున్న భూములను కాపాడుకునే దానికి, వాళ్ళు కబ్జాలు చేసిన వాళ్ళ అవినీతిని కప్పిపుచ్చుకునే దానికి వాళ్ళు మా పార్టీలోకి వచ్చినారే కానీ వేరే రకంగా మా పార్టీకి అయితే మేలు చేసేదానికి రాలేదు. మేము ఈ విషయం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారికి మేము చెప్పినాం, అమ్మ మనము దేవుని గడపలో మనం ప్రచారం మొదలుపెట్టి గెలిచినాం, ఆమెకు ముక్కుబడి దేవునికి ముక్కు వెయ్యి నూట పదాలు టెంకాయలు కొట్టి ముక్కుబడి కూడా తీసుకున్నాము. తర్వాత ఈ వైసీపీ వాళ్ళు మన మీద కుట్ర పడినారు, మనం నాశనం ఆర్థికంగా మనం అణగదొక్కుతున్నారు అన్నీ కూడా ఆమెకు ఎక్కలేదు. అంటే ఆమెను మేము తప్పులు పట్టడం లేదు, మాకు జరుగుతున్న అన్యాయానికి వినేవాళ్ళు లేరు, అధిష్టానం దృష్టికి ఏ రకంగా తీసుకుపోవాలో మాకు తెలియక ఒక ప్లాట్ఫామ్ మాకు కావాలనే ఉద్దేశంతో పుత్తా నరసింహారెడ్డి గారికి పోదామని చెప్పి కార్యకర్తల మందరము నిర్ణయించుకోవడం జరిగింది. ఆయన అడిగినాము, నా కాడికి వైసీపీ వాళ్ళు ఎవరు రావద్దు, తెలుగుదేశం వాళ్ళు అయితే మీ సమస్యలు నేను chandrababu నాయుడు లోకేష్ దృష్టికి తీసుకుపోతా, మీకు న్యాయం చేస్తాము, అట్లా ఏంటంటే నా కాడికి రాండి.
కడప నియోజకవర్గ టీడీపీలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి వ్యతిరేక వర్గం కొత్త తరహా ప్రదర్శనతో విభేదాలను బయటకు తెచ్చింది. ఇంకా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రిపోర్టర్ హుసేన్ అందిస్తారు. హుసేన్, కడప టీడీపీలో విభేదాలు బయటపడ్డట్లు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
Okay, thank you Mounika. Kadapa జిల్లాలో తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఒక్కసారిగా రచ్చకెక్కాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కడప నియోజకవర్గంలో ఇన్నాళ్ళు గుంభనంగా ఉన్నటువంటి రచ్చ ఒక్కసారిగా బజారు బజారుకెక్కి ఆ వాళ్ళ విభేదాలు పూర్తిగా బయటపడినట్లుగా మనం భావించవచ్చు. కడప రెడ్డమ్మగా అనతి కాలంలోనే టీడీపీ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించినటువంటి ఎమ్మెల్యే మాధవిరెడ్డి తర్వాత ఆమె భర్త పొలిట్ బ్యూరో సభ్యుడు పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులు రెడ్డి ఆగడాలు భరించలేమంటూ ఇవాళ వారి యొక్క ఆ వ్యతిరేక వర్గము తీవ్ర స్థాయిలో స్పందించి ఆ రోడ్డుకెక్కడం జరిగింది. ఈ కృష్ణ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి కడపకు చెందినటువంటి సీనియర్ టీడీపీ నేత అయినటువంటి కృష్ణారెడ్డి నేతృత్వంలో అనేక మంది కార్పొరేటర్లు, తర్వాత దగా పడినటువంటి తెలుగు తమ్ముళ్ళు, ఇంకా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నటువంటి అంటే దేవుని తిరుమలేశునికి తొలి గడపగా భావిస్తున్నటువంటి ఆ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్దకు పెద్ద ఎత్తున చేరుకున్నారు. అక్కడికి చేరుకున్నటువంటి వ్యతిరేక వర్గం పూర్తిగా ఎమ్మెల్యే మాధవిరెడ్డి తర్వాత ఆమె భర్త అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి ఆగడాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్వామివారి చింతకు ఒక వినతి పత్రాన్ని కూడా, అంటే స్వామివారి పాదాలకు ప్రణమిల్లి ఒక వినతి పత్రాన్ని కూడా సమర్పించారు. అనంతరం ఆ టెంకాయతో టెంకాయలు కొట్టి నైవేద్యాన్ని కూడా సమర్పించడం జరిగింది. ఇక ఈమె పరిస్థితి అంటే ఆ ఎమ్మెల్యే మాధవిరెడ్డి తర్వాత ఆమె భర్త అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి ఆ పోకడలు అంటే ఒంటి ఒంటెద్దు పోకడలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. అసలు దాదాపుగా నలభై ముప్పై నలభై ఏళ్ల నుంచి పార్టీ జెండాను మోసుకునే మోసేటువంటి ఆ కార్యకర్తలు కానీ, తర్వాత సీనియర్ లీడర్లు అయిన అయినటువంటి సీనియర్ సీనియర్ లీడర్లు కానీ ఎలాంటి అన్య వీళ్ళకందరికీ అన్యాయం, తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు. ఇటీవల ఆ ఇటీవల వైసీపీ నుంచి వచ్చినటువంటి ఎనిమిది మంది కార్పొరేటర్లను తమ చెంతకు తమ వద్దకు చేర్చుకొని అన్ని రకాల పనులు వారితోనే చేసుకుంటూ కడప నగరంలో కానీ కడప నియోజకవర్గంలో కానీ వారిని వారికే అను వారికి సంబంధించినటువంటి అన్ని పనులు వారితోనే చేయించుకుంటున్నారు. అసలైన కార్యకర్తలకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారు. వీళ్ళ ఆగడాలు ఇక భరించలేమంటూ ఈ ఈ కార్యకర్తలు, నాయకులు అందరూ ఇవాళ స్వామివారికి ముక్కుని అందరూ ఒక అంటే ఒక రకంగా చెప్పుకోవాలంటే ఒక దండయాత్రగా దండయాత్రగా ఈ ఎమ్మెల్యే టు ఎమ్మెల్యే పోకడలపై ఈ దండెత్తి వీళ్ళందరూ కలిసి కమలాపురం శాసనసభ్యుడు అయినటువంటి చైతన్య రెడ్డి, ఆ రాష్ట్ర టీడీపీ రాష్ట్ర సహాయక కార్యదర్శిగా ఉంటున్నటువంటి ఆ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి పుత్తా నరసింహారెడ్డి దగ్గరికి కమలాపురానికి వీళ్ళందరూ కలిసి బయలుదేరారు. అయితే వీళ్ళందరినీ కూడా ఈ ఎమ్మెల్యే వర్గము ఏమైతే చెప్పుకుంటుందో వీళ్ళంతా పుత్తా నరసింహారెడ్డి వర్గానికి చెందిన వారు, వీళ్ళు తమకు ఆ గిట్టు వీళ్ళకు గిట్టని వారు కాబట్టి ఈ రకమైనటువంటి ఆ పోరాటానికి దిగారు. వీళ్ళు తమ మనుషులు కాదని ఆ వాళ్ళు చెప్పుకుంటూ రావడం కూడా మనము చెప్పుకోవచ్చు. అయితే గత కొన్నాళ్ళుగా అంటే అధిక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఈ పదిహేను పదహారు నెలల కాలంలో నుంచి కూడా ఈ పుత్తా నరసింహారెడ్డి తర్వాత ఎమ్మెల్యే మాధవి రెడ్డి వర్గం మధ్య కడపలో ఆ అంతర్గతంగా విభేదాలు నెలకొని ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆ ఈ సందర్భంలోనే ఈ ఈ ఈ ప్రస్తుతము ప్రస్తుతము ఆ తిరుగుబాటు చేసినటువంటి నాయకులంతా పుత్తా నరసింహారెడ్డికి చెందిన ఆ పుత్తా నరసింహారెడ్డి వర్గానికి చెందిన వారై ఉంటారని కూడా ఎమ్మెల్యే వర్గులు చెబుతున్నారు. వీళ్ళందరూ కలిసి పుత్తా నరసింహారెడ్డి వద్దకు వెళ్లి మమ్మల్ని నువ్వే రక్షించాలి, ఈ ఈ ఎమ్మెల్యే దంపతుల బారి నుంచి మీరే రక్షించాలి, ఈ విషయాలన్నీ ఎవరికి చెప్పుకోగలత లేక స్వామివారి వద్దకు చేరుకున్నాము, తర్వాత మీ దగ్గరికి వచ్చాము, మా మా యొక్క కష్టాలను మీకు చెప్పుకుంటున్నాము, మీరే న్యాయం చేయాలంటూ కూడా వీళ్ళందరూ కలిసి పుత్తా నరసింహారెడ్డి తర్వాత కమలాపురం ఎమ్మెల్యే చైతన్య రెడ్డికి విన్నవించుకోవడం జరిగింది.